ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎగువన కురుస్తున్న వర్షాలతో Srikakulam జిల్లాలో మహేంద్ర తనయ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మెలియాపుట్టి, పాతపట్నం మండలాల్లో పంటలు నీట మునిగిపోయాయి. కె గోపాలపురం, హెచ్ గోపాలపురం గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. నది ఇంకా ఉధృతంగా ఉంటుందని అధికారులు హెచ్చరించారు. పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు.
మోందా తుఫాను ప్రభావం అనేది మిగతా జిల్లాలతో పోలిస్తే Srikakulam జిల్లాపై కొంత స్వల్పంగానే ఉందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా రైతాంగం నడ్డి విరిచిందని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున కురిసినటువంటి వర్షాల దాటికి ఆ వరి పంట పెద్ద ఎత్తున మనకి చూసుకున్నట్లయితే పోలాకి తదితర మండలాల్లో పెద్ద ఎత్తున వా నీట మునిగినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఇతర గత కొద్ది రోజుల క్రితం కూడా కురిసినటువంటి వర్షాలతో వంశధార నాగావళి నదికి పోటెత్తినటువంటి వరద నేపథ్యంలో ఇబ్బందులు పడినటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఈ ఏదైతే ఈ తుఫాను ప్రభావంతో కురిసినటువంటి వర్షాల దాటికి మరోసారి ఆ వరి పంట అంతా కూడా నీట మునిగింది. ఇటు Srikakulam రూరల్ మండలంతో పాటు గార, ఆమదాల వలస తదితర మండలాల్లో కూడా అదే పరిస్థితి అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ గత రెండు రోజులుగా కురిసినటువంటి వర్షాల దాటికి ఆ పెద్ద ఎత్తున వర్షపాతాలు అయితే నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మెలియాపుట్టి, ఆ పలాస, మందస, Srikakulam ఈ తదితర మండలాలు అన్నింటిలో కూడా నలభై మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం అయితే నమోదైంది. మిగిలిన ఆ ప్రాంతాల్లో కూడా అనేక చోట్ల మనం చూడొచ్చు ముప్పైకి పైగా ముప్పై మిల్లీమీటర్ల పైగా వర్షపాతం అనేది ఆ నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో వాగులు వంకలు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. గత అర్ధరాత్రి అయితే బాహుదా నదికి ఒక్కసారిగా పెద్ద ఎత్తున వరద పోటెత్తింది. బాహుదాకు యాభై వేల క్యూసెక్లకు పైగా వరద నీరు రావడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అదేవిధంగా మనం నాగావళి నదికి కూడా వరద పోటెత్తేటటువంటి అవకాశం ఇంకా కొనసాగుతుంది. క్యాచ్మెంట్ ఏరియాలో అధిక వర్షపాతం నమోదైంది. ఇప్పటికీ పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల క్యూసెక్కుల వరద నీరు అనేది దిగువకి విడిచిపెడుతున్నటువంటి పరిస్థితి. ఇటు మడ్డువలస, తోటపల్లి రిజర్వాయర్ నుంచి దిగువకు వరద నీరు విడిచిపెడుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ నాగావళి, వంశధార, బాహుదా నదులకు సంబంధించినటువంటి ఆ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఇప్పటికే అధికారులు అప్రమత్తం చేశారు. ఎవరు కూడా నాగావళి, వంశధార నదులకు ఎక్కువగా ఈ కార్తీక మాస స్నానాలు కూడా వెళ్తుంటారు. ఇలాంటి భీకరమైనటువంటి పరిస్థితులు ఎవరు కూడా నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్ళవద్దంటే చెప్పారు. ముఖ్యంగా ఏదైతే ఆ నాగావళి వంశధార ఈ రెండు రిజర్వ్ ఈ రెండు నదులు కానీ చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఏదైతే వర్షపాతాలు నమోదయ్యి ఆ వరద అనేది వచ్చినట్లయితే కరకట్లు పూర్తిగా దెబ్బతింటూ ఉంటాయి. ఆ కరకట్లు ఆ బలహీనంగా ఉండడంతోనే వరద పోటెత్తేటటువంటి పరిస్థితులు ప్రతిసారి మనం చూస్తుంటాం. అయితే మనం చూడొచ్చు ఇక్కడ నాగావళి నదికి ఉన్నటువంటి కరకట్లు ఆ పూర్తిగా దెబ్బతినడంతో సుమారు ఆ ఐదారు వందల మీటర్ల వరకు కూడా ఆ ఒడ్డు వరకు కూడా కోతకు గురైంది. దీన్ని ఉపశమనం కోసం ఆ ఇసుక బస్తాలు అనేవి వేయడం జరిగింది. ఇసుక బస్తాలతోనే ఈ ఫ్లడ్ అనేది కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి పూర్తిగా ఉండదు. ఇలా అనేక చోట్ల తూతూ మంత్రంగా చర్యలు తీసుకురావడం, ముఖ్యంగా గత గతంలో ఏదైతే వంశధార వరదలు వచ్చినప్పుడు కరకట్ట పూర్తిగా దెబ్బతినడంతో తాత్కాలికంగా అక్కడ పనులు చేశారు. ఇలా తాత్కాలిక పనులు కాకుండా శాశ్వతంగా కరకట్టలు నిర్మించాలని అయితే ఇటు నాగావళి వంశధార పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా వరద వచ్చిందన్నా వర్షం పడిందన్నా వాళ్ళంతా కూడా ప్రాణభయంతో బిక్కుబుక్కుమంటూ ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఏదైతే కురుస్తున్నటువంటి వర్షాలు ఇంకా ఏదైతే తుఫాను ముప్పు ఆ పొంచే ఉంది, ఆ తీరం దాటినప్పటికీ కూడా ఆ ఇంకా ఇరవై నాలుగు గంటల పాటు వర్షాలు కురుస్తాయని ఏదైతే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా ఉంది. పెద్ద ఎత్తున ఏదైతే ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసేందుకు చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్తో పాటు ప్రతి మండలానికి ఆఫీ స్పెషల్ ఆఫీసర్స్ను నియమించారు. ఎక్కడికక్కడ ఏదైతే ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేటటువంటి పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే పంట నష్ట నష్టాన్ని కూడా ఎన్యూమరేషన్ చేసేందుకు ఆ సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే Srikakulam లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే గాలుల తీవ్రత కానీ వర్ష తీవ్రత అంత పెద్ద ఎత్తున లేకపోవడంతో కొంత జిల్లా ప్రజలు ఊపిరి పీల్చుకున్నట్లయిందని చెప్పొచ్చు. అయితే ఈ ప్రధానంగా పంటలకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఈ పంటలు ఏదైతే కోల్పోయినటువంటి రైతాంగం మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం ఏదైతే ఈ తుఫాను తీవ్రత అత్యంత ప్రధానంగా ఏదైతే కొన్ని డివిజన్స్లో మనకు కనిపించింది, పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైంది ఈ ప్రాంతాల్లో. నిన్న Srikakulam కానీ పలాసలో కొన్ని లోతట్టు ప్రాంతాలు అయితే ఆ జలమయమైనటువంటి పరిస్థితి చూసాము. Srikakulam పట్టణంలో అయితే ఆ రోడ్లన్నీ కూడా ఆ కాలువలను వాగులను తలపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఈ తుఫాను ప్రభావం ఇలానే ఇక్కడితో ముగిస్తే ఆ సరిపోతుంది, లేదైతే ఇంకా వర్షం కానీ కొనసాగితే ఇదే పరిస్థితి కానీ ఉన్నట్లయితే రైతాంగానికి పెద్ద ఎత్తున దెబ్బ తగిలేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో ఆ వరి పంట నీట మునిగినటువంటి పరిస్థితి, పొట్ట దశలో ఉన్నటువంటి వరికి ఇప్పుడు కానీ ఈ మరింత ఈ వర్షపాత వర్షం కానీ కొనసాగితే నష్టం వాటిల్లేటటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. అధికారులు అయితే ఈ సహాయక చర్యలతో పాటు ఇతర ఏదైతే తెగిపడినటువంటి విద్యుత్ లైన్స్ కానీ వీటిని పునరుద్ధరించేటటువంటి పనిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాగావళి బాహుదా నదికి వచ్చేటటువంటి ఫ్లడ్ని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. పరిసర ఏదైతే ప్రభావిత ప్రాంతాలన్నింటిని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Camera person Suresh, V S Naidu, N T V, Srikakulam.